నమస్కారం, JP News కు స్వాగతం. బాహుబలి రేంజ్ సెట్టింగ్స్ తో నాయుడుపేట దర్గా వీధిలో గణనాథుడు. నాయుడుపేట ఎస్ జ్యువెలరీస్ అధినేత ఎస్ జె రాజేష్ ఆధ్వర్యంలో హైదరాబాద్ నుండి ఇరవై ఐదు అడుగుల భారీ గణేష్ విగ్రహాన్ని తీసుకువచ్చి వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఎంసీ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి, ఏఎంసీ చైర్మన్ తమ్మిరెడ్డి జనార్దన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆవుల సుధాకర్, సాయి గోల్డ్ రమేష్, కేవల్, దయాకర్, చింతయ్య, ఎస్ జె రాజేష్ యూత్, దర్గా వ్యాపారస్తులు పాల్గొన్నారు. నెలవల సుబ్రహ్మణ్యం, విజయభాస్కర్ రెడ్డి నాయుడుపేట ప్రజలకు, వ్యాపారస్తులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. దర్గా వీధిలోని ఇరవై రెండు అడుగుల భారీ వినాయకుడిని చూడ్డానికి భక్తులు ఎక్కువగా వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
ఓం భైమాసురాయ నమః, ఓం విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం సుమనీదే నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురాధిష్టాయ నమః, ఓం స్కందాయ నమః, ఓం గుహాయ నమః, ఓం శ్రీమద్వెంకటనాథాయ శ్రీ నమః. నమస్కారం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతిభ్యో నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. క్షత్రం సమర్పయామి. గుంజలు పెట్టేవాళ్ళు గుంజలు పెట్టండి.
గుండెలు చంద్రశేఖర్ గుంజలు.
అందరికీ
అయిపోయిందా? అయిపోయిందా?
నమస్కారం. అటు హిందువులకైతేమి ముస్లిమ్స్కి అయితేమి అతీతంగా భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా నిర్వహించుకునే తొలి పండుగ ఈ వినాయక చవితి. మరి నాయుడుపేటలో దర్గా వీధిలో సోదరులు రాజేష్ గారు వారి మిత్ర బృందం ఏర్పాటు చేసిన ఇరవై అడుగుల ఇరవై రెండు అడుగుల విగ్రహం ఇది ఎక్కడో హైదరాబాద్లోనో ఎక్కడో పెద్ద పెద్ద సిటీల్లో ఏర్పాటు చేసే ఆనవాయితీ ఉంటుంది. మరి నాయుడుపేటలో ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ చూసే భాగ్యం కలగజేసిన కార్యనిర్వాహకుడు రాజేష్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు శ్రీ తమ్మిరెడ్డి జనార్దన్ గారికి, సోదరులు విజయభాస్కర్ రెడ్డి గారికి, మరి ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, పత్రికా విలేకరులకు, ముఖ్యంగా ఈ ఉత్సవ కమిటీ, ఈ విగ్రహ కమిటీ సభ్యులకు అందరూ కూడా పేరు పేరు వంతున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పేట పట్టణ ప్రజలకి మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, ఈ వినాయక స్వామి విగ్రహాన్ని మరి ఆవిష్కరించి నాయుడుపేట పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపేదానికి ఇక్కడ విచ్చేసిన పెద్దలు, మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు నెలవల సుబ్రహ్మణ్యం గారికి, పెద్దలు జనార్దన్ రెడ్డి గారికి, మరి మాజీ కౌన్సిలర్ గోపి గారికి, దీన్ని ఇంత బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి రాజేష్ గారికి, వారి మిత్ర బృందానికి, మరి ఇక్కడ వ్యాపారస్తులందరికీ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా.
లైటింగ్ షేడ్ కొడుతుంది.